నమస్తే అండి, నేను Rajavardhan Reddy Dharthi S P K farm నుంచి మాట్లాడుతున్నా. గత కొన్ని నెలల నుంచి అందరూ చాలా అడుగుతున్నది ఏంటి అని అంటే, మళ్ళీ ట్రైనింగ్ క్లాసులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయని. ఈ నెల రో తొమ్మిదో తారీఖు రెండో ఆదివారము మరియు నాలుగో ఆదివారము, ప్రతి నెల రెండో ఆదివారము నాలుగో ఆదివారము మరి క్లాసులు రన్ చేయాలని చెప్పి Dharthi S P K farm యాజమాన్యం నిర్ణయించుకున్నది. దాంతో ప్రకారంగా మనకి ఇంతకుముందు ఏదైతే భోజన వసతి కొరకు మేము నిన్న మొన్నటిదాకా ఆలోచించినాం, ఇవాళనే మన సుధీర్ గారు భోజనానికి ప్రిపేర్ చేస్తానికి వారు వారి మిస్సెస్ వారు అగ్రి అయ్యిండ్రు. వారు కూడా వచ్చి భోజనం అండ్ టిఫిన్, సాయంత్రం స్నాక్స్ అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అందుకొరకు దయచేసి మీరు ఎవరైనా ఈ క్లాసులకు అటెండ్ కావాలనుకున్న వాళ్ళు, ఇంతకుముందు చాలామంది నన్ను అడిగిండ్రు, వాళ్ళు దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. ఎందుకొరకంటే మేము ఇరవై ఇరవై ఐదు మంది కొద్దిగా ఎక్కువ తీసుకోకూడదు అనుకుంటున్నాం ప్రతి వారము. ఆ ఇరవై ఇరవై ఐదు మందితోనే అయితేనే మంచిగా క్లాస్ మంచిగా వినగలుగుతారు, మంచిగా చేయగలుగుతారు, అందరి ఇదవుతుంది. కాకపోతే ఇంతకుముందు మనం రెండు రోజులు క్లాస్ ఉంటుండే, ఇప్పుడు దాన్ని వన్ డే క్లాస్కి పెట్టినాం. ఎందుకొరకు అని అంటే బాగా చలికాలం ఉంది, మనకు చలికాలంలో ప్రొటెక్షన్ కొరకు రూమ్స్ లేవు, నెక్స్ట్ కరెంటు ప్రాబ్లం కూడా ఉంది. అందుకొరకు కొన్ని సబ్జెక్ట్స్ ఏవైతున్నాయో దానిలో రిలవెంటెడ్వి కానివి, మన ఫైవ్ లేయర్ ఫార్మింగ్కి అవసరమైనటివి, మన భూమిని పరిరక్షించుకునే విధానము, గోవును పరిరక్షించుకునే విధానము మరియు అన్ని కషాయాలు తయారు చేసుకునే విధానాన్ని తెలియజేస్తూ ఫైవ్ లేయర్ ఫార్మింగ్లో ట్రైనింగ్ చేస్తూ మార్నింగ్ మీరందరూ ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా విచ్చేసినట్లయితే టిఫిన్ ఇక్కడనే మీకు అరేంజ్ చేయబడుతుంది. మళ్ళీ మధ్యాహ్నం భోజనము, సాయంత్రం నాలుగున్నర ఐదు గంటల వరకు ఈ క్లాస్ కంటిన్యూ జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరందరూ రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు పదకొండు వందల రూపాయలు ఫోన్పే చేసి ప్లస్ మీ ఆధార్ కార్డును జిరాక్స్ మాకు పంపించాల్సింది ఉంది. ఈ విధంగా ప్రతి నెల ఇప్పటి నుంచి మళ్ళీ మార్పు వచ్చే వరకు ఈ సిస్టమ్ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ ఎవరైతే క్లాసులకు రావాలనుకుంటున్నారో వాళ్ళందరూ మాకు ముందు తెలియజేస్తే ఏమవుతుంది ఏంటంటే, మీకు ఎంత క్వాంటిటీ మేము భోజనాలు చేయాలి, ఎంతమందికి చేయాలి అని మాకు ఒక అంచనా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ రిజిస్ట్రేషన్ చేసుకోమంటున్నాం. ఒకరిద్దరు ఏదైనా ఎక్కువ తక్కువ వస్తే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ అదే డిస్టర్బెన్స్ అయితే బాగుండదు అని చెప్పి ఈ విధమైన చేస్తున్నాం. గురువు గారి దగ్గర కూడా ఈ విషయం ఆలోచించడం జరిగింది. అందుకొరకు కంటిన్యూస్గా మంచి క్లాసులు టెక్స్ట్లో కావాల్సినటువన్నీ ఇస్తూ ఆ క్లాస్ రన్ అవుతుంది కాబట్టి దయచేసి మీరందరూ ఫాలో కావాల్సిందిగా కోరుకుంటున్నాం. జై హింద్ అండి, జై భారత్.
మరింత సమాచారం కొరకు Dharthi S P K Farm subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.